Welcome to Rajiya Begum channel. Like and share, subscribe friends. Rajiya Begum channel. Pakodi చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా ఫుల్ వీడియో. ఇంతకుముందు వీడియో తీసాను ఫ్రెండ్, దాని కంటిన్యూటీ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇప్పటికే 2-3 వాయిలు వేసాను ఫ్రెండ్స్. మొత్తం ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి పకోడీని. హై ఫ్లేమ్ మీద పెడితే లోపల ఉడకదు friends. Crispy crispy onion pakodi. మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. 4 ఆనియన్ కోసుకోవాలి, పావు కిలో శనగపిండి, దాంట్లో కొంచెం బియ్యం పిండి, జీలకర్ర, కసూరి మేతి, వాము, అల్లం వెల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. బాగా కొంచెం వాటర్ పోసుకోవాలి, కొంచెం ఎక్కువ పోసుకోవద్దు. కలుపుకొని మంచిగా నూనె వేడి చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. అప్పుడప్పుడు తెలుగులో కొన్ని మిస్టేక్ అవుతుంటుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎక్స్క్యూజ్ చేయండి friends. Like and share, subscribe friends. ఇలా వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కదిలియద్దు, తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకొని తీసుకోవడమే. దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి, మన ఆప్షనల్ పచ్చిమిర్చి, కసూరి మేతి కూడా ఆప్షనల్. నేను ఎప్పుడు పకోడీ చేసినా కానీ ధనియాలు కంపల్సరీ వేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ధనియాలు పకోడీలో. కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక స్పూన్. మీరు కూడా వేసి చూడండి ఫ్రెండ్స్. వంటలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి వీడియోని. పకోడీ చేసిన తర్వాత నేను ఆలు బజ్జీ కూడా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం పిండి తీసుకొని కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం జోరుగా కలుపుకోవాలి, కొంచెం ఎక్కువ పోసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఆలుగడ్డ వేసుకొని ఆలుగడ్డ చిప్స్ లాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో అన్నీ వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు. నేను చాలా వరకు తక్కువ తింటాను ఫ్రెండ్స్, తక్కువ వేసుకోవాలి ఏ కూరలైనా. ఎక్కువ అయితే ఏం చేయలేము, కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు. పసుపు ఏ కూర అయినా కొంచెం ఎక్కువ వేస్తాను. అల్లం వెల్లిగడ్డ, కొంచెం కారం. ఫ్రెండ్స్, ఇవి ఎంత బాగున్నాయి పకోడీ. ఇక్కడ నుంచి లాస్ట్ వాయి ఇక్కడ ఆలు బజ్జీకి న్యాచురల్ వీడియోస్ ఫ్రెండ్స్ ఇవి. మన ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇలా పల్చగా కట్ చేసుకోవాలి ఆలూని. అయిపోయింది ఫ్రెండ్స్ పకోడీ. ఇప్పుడు ఆలు బజ్జీ చేస్తున్నా. కొంచెం ధనియా పౌడర్ వేసాను చూడండి, ముక్కలకు పడితే బాగుంటుంది టేస్ట్. ధనియా గరం మసాలా కలిపి కొంచెం వాటర్ పోసుకోవాలి దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఆలు ముక్కలు దీంట్లో వేసుకుందాం. ఇలా వేసుకోవాలి. పట్టేంత వాటర్ కలుపుకోవాలి. పిండి అలా కలుపుకోవాలి. కొంచెం సోడా వేసుకోవాలి. ఇది ఆప్షన్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కూడా వేయను కానీ అప్పుడప్పుడు వేస్తాను. కొంచెం వాము చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. తిప్పాలి ఇప్పుడు. పిల్లలు ఇలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. ఎవరి పిల్లలైనా ఇలా చేసిస్తే తీసేసుకుంటున్నాను చూడండి. ఈ పిండి మిగిలింది ఫ్రెండ్స్, ఏం చేస్తానో చూడండి ఫ్రెండ్స్ మీరే. ఇన్ని రకాలుగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఉపాయం ఉంటే ఎట్లయినా చేసుకో. ఆనియన్ పకోడీ విత్ ఆలు బజ్జీ ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఆఖరి వరకు చూడండి. Like and subscribe friends. Last వరకు చూడండి ఫ్రెండ్స్. రా వీడియోస్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye friends, see you. Last వరకు చూడండి ఫ్రెండ్స్, కూడా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు కూడా చేసుకోండి. Okay, bye.